ఇది చాలా టఫెస్ సిచ్యుయేషన్ ఎందుకంటే ఒకటి కాదు నాకు ఆర్య తర్వాత ఏ సినిమా చేసినా ట్రాంక్ గుర్తులేదు చేసినా కూడా బికాస్ టెన్షన్ లేకపోతే ఎక్కువ ప్రెషరో లేకపో ఎక్కువ బికాస్ ఫస్ట్ సినిమా కాబట్టి ప్రతి మూమెంట్ గుర్తుంది సో పేరు పేరున చెప్పాలి మిస్ అయిపోవచ్చు సరే చెప్పలేనా టెన్షను బికాస్ ఎక్కడ కన్క్ట్ చేసుకుందాం అనుకున్నా ఒక ఒకవేళ వెళ్దాం అనుకున్నా సరే చాలా కష్టంగా ఉంది సో అంత టఫ్ సిచ్యుయేషన్ ఇప్పుడు నాకు యాక్చువల్గా ఈ సినిమా చేద్దాం ఉన్నప్పుడు వేమ ఉన్నాడా రే వేమా యాక్చువల్గా ఇద్దరు స్టార్ట్ చేసాం రాయడం ఆర్యనే స్క్రిప్ట్ సో ఫస్ట్ వైజాగ్ వెళ్ళిపోయి అంటే నా ఫ్రెండ్ రవికుమార్ ఉన్నాడు ఇక్కడే వాడి దగ్గర ఒక టెన్ థౌసండ్ తీసుకొని హీటర్మోహన్ గారి దగ్గర అంటే అప్పుడే హీటర్ మోహన్ గారి దగ్గర చేస్తున్నాం మేము రైటర్స్ చేస్తున్నాం ఇద్దరం చేసినప్పుడు ఏ మన దగ్గర చేసినప్పుడు సరే ఇంకా వదిలేసి మనం డైరెక్ట్ చేద్దామని చెప్పి నా ఫ్రెండ్ రవికుమార్ దగ్గర ఒక టెన్తో తీసుకుని మేము వైజాగ్ వెళ్ళిపా హరిప్రసాద్ అని ఉన్నాడు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇద్దరం స్క్రిప్ట్ రాయడం పెట్టాం అలా స్టార్ట్ చేసి అలా స్టార్ట్ అయింది దీనికి నాన్నీ స్క్రిప్ట్ తర్వాత మళ్ళీ వచ్చిన ప్రకాష్ అని ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు నాకు తనతో డిస్కస్ చేసి వీ వీ స్టార్ట్ ద జర్నీ లైక్ దట్ అండ్ థ్యాంక్ యూ రా ఇప్పటివరకు అసలు ఈడ దొంగ చేత కశ్మీట ఇటు చేత అంటే నిజంగా వీడు కనుక పెళ్లి పెట్టి రాస్తే ఇప్పుడు ఇండస్ట్రీలో ఎవ్వరు సరిపోరు అంటే లేజీ బద్ధకి ఇంటెలిజెంట్ అనమాట ఇడు సరే వీడు సందర్భం చెప్తాము కదా ఎప్పుడైనా సినిమా అయినప్పుడు అండ్ అలా స్టార్ట్ అయింది తర్వాత నేను రాజుగారికి మౌంటేస్ చెప్పడం సినిమా చేయాలనుకోవడం రాజుగారి నిజాయితీ ఏంటంటే సినిమా చేద్దాం ఢిల్లీ హిట్ అయితే కేవలం నా సిన్సియరిటీ ఒక్క మాంటేజ్ అంతే ఆయన కూడా ఒక మాంటేజ్తో అద్దరిపోయిందని చెప్పి ఆ మాంటేజ్ చూసుకుని కూర్చున్నారు కూర్చుని సినిమా చేద్దామని ఢిల్లీ సినిమా హిట్ అయిన తర్వాత నాకు ఫోన్ చేసి రా సినిమా చేద్దామని అక్కడ కూడా విచిత్రం జరిగింది సినిమా చేద్దాం అంటే ఒక స్క్రిప్ట్ ఇచ్చారు నాకు అదొక రీమేక్ మూవీ అంటే అప్పుడే అస్టేటర్ కదా కొంచెం పొగరగా ఉంటాం మనం ఇప్పుడే వచ్చామని చెప్పి ఆ స్క్రిప్ట్ ఇలా వెనక నేను చేయను రీమేక్ అని మరి అయితే కథ చెప్పి అన్నారు మీకు మాంటే చెప్పాను కదా ఆ మాంటేస్ ఉన్న కథ చెప్తాం మీకు అని సరే అన్నారు చెప్పాను అదొక విచిత్రం కదా ఇట్స్ అ లాంగ్ స్టోరీ చాలా అందరూ ఇన్వాల్వ్ అయి ఉంటారు అందులో సో అట్లా సరే మనం వెళ్ళిపోదాం సినిమా కానీ అదే ఆ ధైర్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ధైర్యంతో ముందుకొచ్చి కొత్త సినిమాని ఇప్పుడంటే కొత్త డైరెక్టర్స్ అందరికి కూడా చాలా అవకాశాలు వస్తున్నాయి అప్పుడు కొత్త డైరెక్టర్ని ఎవరికి ప్రోత్సహించే వాళ్ళు లేరు సినిమా ఇచ్చేవాళ్ళు లేరు అలాంటి సందర్భంలో ఆయన ఒక కొత్త డైరెక్టర్తో అంత గట్స్తో సినిమా చేయాలనుకోవడం చాలా గొప్ప విషయం చాలా తక్కువ మంది డైరెక్టర్స్ చాలా తక్కువ మంది ఎక్కడో కానీ ఛాన్స్ వచ్చేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు లైఫ్ లాంగ్పడి ఉంటే ఆ విషయంలో బికాస్ మీరు అప్పుడు ఆ ప్రామిస్గా లేకపోయి ఉంటే అంత ధైర్యం ఇచ్చి ఉండకపోతే ఈ సినిమా ఇప్పుడు ఉండేది కాదు మేము చేసి ఉండేవాళ్ళమే కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆ తర్వాత బన్నీ కథ చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత కొంచెం స్పేస్ వచ్చింది యాక్చువల్గా ఈ సినిమా ముందు మూడన్న కారణం సెకండ్ మొదటి కారణం రాజుగారు అయితే రెండో కారణం తన భవిష్యత్తును తన వెతుక్కున్నట్టు బన్నీ ఈ కథ నాకు కావాలని కూర్చుని సార్తో అందరితోనూ పోరాడి మళ్ళీ వెన్న వచ్చి మమ్మల్ని అందరిని మూవ్ చేసి అందరినీ మూవ్ చేసేటట్టు చేసి ఈ ప్రాజెక్ట్ అయ్యేటట్టు చూసుకున్నాడు నేను యాక్చువల్గా కథ చెప్పిన తర్వాత ఇది ఇంకా జరగదేమో అనుకుని నేను వేరే స్క్రిప్ట్ కూడా రాజుగారు వేరే కథ ఇస్తే కనుక తన డైలాగ్స్ రాయడం మొదలుపెట్టాం నేను వేమ అందరం వేమ ప్రకాష్ అందరం సో ఇంక డైలర్గా చేద్దాం ఎప్పుడో చేసుకోవచ్చు అనుకున్నాను కానీ తను వచ్చి ఈ కథను అప్ చేసి చేద్దాం ఈ సినిమా చేయాలి నాకు నచ్చింది అని చెప్పి కానీ చెప్పి తన ఏజ్ అప్పుడు ఎయిటీనో నైన్టీనో ఆ ఏజ్లో ఆ మెచ్యూరిటీ బాగా అలరగా ఉండేవాడు కానీ అప్పుడే దాంట్లో తను నా ఫ్యూచర్ ఇందులో ఉంది అని పట్టుకుని మమ్మల్ని పుష్ చేసి ఈ గాట్ ద వైఫ్స్ థ్యాంక్ యూ డాలీ డెఫినెట్లీ థ్యాంక్ యూ సో మచ్ రెండు విధాలుగా కూడా అటు సి రియల్ లైఫ్ అండ్ రియల్ లైఫ్ బోతార్ నీ వల్లే బేస్ అయ్యి ఉన్నాను ఎప్పటికీ కూడా నేను ఇట్లా నిలబడిందని కాళ్ళ మీద అంటే డెఫినెట్లీ ఆర్ ద బేస్ ఎప్పటికీ మర్చిపోలేను ఆ మాట చెప్పినప్పుడల్లా నా వణుకుతుంటున్నా నా బాడీ వణుకుతుంటుంది లవ్ యూ డాలి అండ్ డాలింగ్ దేవి అప్పుడు దేవి ఒక సెన్సేషన్ సినిమా చేస్తే నేను రెండే అడిగాను రాజుగారిని మూడు అడిగినట్టున్నా నాకు టాప్ టెక్నీషియన్స్ కావాలి ఒకటి రత్నాలు గారు ఆయన ఇప్పుడు బాలా సినిమాలు చేస్తున్నారు టాప్ కెమెరామెన్ శేఖర్ ప్రసాద్ గారు ఎడిటింగ్ టాప్ ఎడిటర్ దేవి సెన్సేషన్ నాకు దేవి కావాలి ఇలా ముగ్గురిని ఎంచుకున్నాం అందులో అంతకన్నా టాప్ ఎడిటర్ వచ్చారు అనుకోండి మాతామి వెంకటేష్ గారు కానీ చెప్తాను అప్పటికి ఇలా అనుకోవడం వల్ల సో డాలింగ్ దేవి వచ్చాడు చిన్న కుర్రాడు కథ చెప్పాను కింద గోల అవుతుంది పైకి వెళ్ళామన్నా ఇంకో ఫ్లోర్ ఎక్కాం ఇక్కడ ఇక్కడ గోళ కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అన్నాను మళ్ళీ పైకి వెళ్ళాం ఇక్కడ కూడా గోల వస్తుంది ఇక్కడ కచ్చ చెప్పలేకపోతున్నాను ఇంకా ట్యాంక్ ఎక్కాం అంటే వాటర్ ట్యాంక్ పైకి ఎక్కాం అమ్మయ్య ఇక్కడ ఎవరు లేరు మంచిగా కథ చెప్పుందాం అనుకున్నాం అక్కడ కథ చెప్పుకున్నాం కథ ఐ థింక్ ఫస్ట్ హాఫ్ అయినట్టుంది వెళ్ళి మార్నింగే చూనిచ్చేసాడు ఏది ఫిల్ మేలో వచ్చి మార్నింగే వచ్చేసి నువ్వు ఫోన్ తింటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఇదేంటి నేను ఫస్ట్ హాఫ్ ఖర్చు ఇంకా సెకండ్ హాఫ్ చెప్పండి టచ్ దాని కనీసం అని అంటే లేదు లేదు తను వస్తాడు చక్క కంగారు పడుకున్న రాజుగారు వచ్చాడు రాగానే డానీ ఒక మీకు చూన్ చేసాను చూడండి అని చూన్ అనిపించాడు అదే ఫిల్మేలో ఫస్ట్ చ్యూన్ చెప్పిన వెంటనే ఐ థింక్ వ్యర్ అందరూ ఇంప్రెస్ ఆ చూన్ అలా వెళ్ళిపోయింది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద సాంగ్స్ అంటే అప్పుడు తెలియకుండా నేను చెప్పాను కదా నీ వాయిస్లో వినేసి ఇప్పటికీ అదే జడ్జ్మెంట్ నమ్ముతాను నేను ఎందుకంటే నీ వాయిస్ విని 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 నాకు అదే అనిపించేది అప్పటి నుంచి ఏదైనా ఎక్కువ వినేసి ఉండి నేను జడ్జ్మెంట్ తీసుకుంటాను ఇప్పటికప్పుడు చెక్ చేసుకుంటాను అది ఒక మ్యూజిక్లోనే కాదు సీన్స్లో కూడా నేను ఎక్కువ నువ్వు చెప్పిన ఒక మాట నాకు ఒక యూజ్ అయింది నాకు స్క్రిప్ట్లో కూడా థ్యాంక్ యూ డాలి అండ్ లవ్ యూ ఆన్ టైంలో యాక్చువల్లీ ఆన్ టైంలో సాంగ్ చెప్పాలి నాకు ఐటమ్ సాంగ్ ఇష్టం లేదు తెలుసా మీకు విషయం సినిమాలో ఎందుకు నిజం మాట్లాడుతున్నాను నాకేంటి చెయ్య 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 అంటే నేను మండత్నం ఫేవరెట్ ఫ్యాన్ని అంటే అంత అందంగా బయ్యారంగా ఏదో పెద్ద కళాత్మకంగా తీయాలి సినిమా అనుకుని ఈయనేమో ఐటమ్ సాంగ్ అని అంటే అమలపురం అని ఈయన మాట్లాడుతున్నాడు సో ఓవరాల్గా నేను దాన్ని లిరిక్ రాయించుకునేటప్పుడు ఆన్ టైంలో అప్పుడు నచ్చింది చూ నచ్చింది కానీ దాని లిరిక్ రాసేటప్పుడు ఏమైందంటే టైం లేదు వెటి గారి దగ్గర పంపించాం పంపించినప్పుడు అన్ని అందులో వేరే వేరే పదాలు వచ్చేసాయి వచ్చేస్తే ఇంకా గొడవ గొడవపడ్డాను నేను నాకు నా సినిమా ఇది కాదు ఇది కాదు కాదు అల్లువారి పిల్లగాడ ఏంటి అల్లువారి పిల్లగాడ అంటే నా నా హీరో ఆర్య అల్లివారి అబ్బాయి కాదు సో ఇట్లా అంటే ఆర్య వచ్చి హీరోయిన్ ఎత్తుకోవాలి కానీ అరవింద్ గారి అబ్బాయి తీజిగొట్టేస్తాడు హీరోయిన్ని అమ్మాయి వెన్న పడిపోద్ది అని చాలా డబ్బులు ఉన్నాయి నా అయ్యో పూరు ఒకటి బైక్ కూడా లేదు సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు అని అది శంకర్ మాస్టర్ కూడా కార్లో అవును అమ్మాయి వాయిస్ కూడా లేదు అప్పుడు అని అట్లా సో ఆ సాంగ్ గురించి సో నాకు ఐటమ్ సాంగ్ అంటే ఐటమ్ సాంగ్ అనుకోరా చేయచాలని క్లాస్ గా అన్నాను అప్పటి నుంచి విచిత్రంగా తెలుసా నీకు ఐటమ్ సాంగ్ మొదలుపెట్టిన ఆయన సినిమాలో ఒక ఐటెం సాంగ్ ఉండదు నేను చేసే నేను చేసే ప్రతి సినిమాలో ఐటమ్ సాంగ్ వచ్చేసింది పెట్టాల్సి వచ్చింది నేను ఐ బిలీవ్ దట్ పెట్టడమే కాదు నేను ఐటమ్ సాంగే నమ్మేను అమ్ము ఇంత పెద్ద హిట్ అవుతా సాంగ్ అంటే ఇంత వైపు వస్తుందా సినిమా గొడవలు తీసుకెళ్తుందా అని నేను ఇటు వచ్చేశాను రాజుగారు అటు కళాత్మకంగా వెళ్ళారు ఆయన ఐటమ్ సాంగ్ టచ్ చేయలేదు ఆయన సో చాలా విచిత్రంగా ఉంటుందాన్ని ఇలాంటివన్నీ చెప్తుంటున్నారు ఇక్కడ శివ శివాన్ని మోసం చేసిన మన బిగినింగ్లోనే నేను థ్యాంక్ యూ శివ యాక్సెప్టింగ్ రోల్ చాలా ఫన్ కొంచెం శివ నేను సెకండ్ లీడ్ అని కొంచెం కోపంగా ఉండేవాడు అప్పుడు అలా కోపం వస్తుండే శివకి అంటే నాట్ లైక్ దట్ యాక్చువల్లీ నిజ మాట్లాడితే మాట్లాడదాం కాదు అండ్ ఐ అండ్ సో ఇంప్రెస్డ్ అప్పుడు నువ్వు చేసే పర్ఫార్మెన్స్ కానీ నీ ఐస్ చూసే విధానం కానీ అండ్ మీ కాంబినేషన్ కూడా కరెక్ట్గా కుదిరేది అండ్ థ్యాంక్ యూ శివ లవ్ యూ సుబ్బు ఐ థింక్ ఆ సుబ్బ్రాన్ని చూసారా ఒకసారి నిలబడమే చెప్పండి ఎలా ఉన్నాడు ఆయన సుబ్బు అలాగే ఉన్నాడు నువ్వు అసలు ఏం మారలా మీరు ఏం మేనేజ్ చేస్తా అర్థం కావట్లే కొట్టుకునే వాళ్ళం కదా మనం నువ్వు కొట్టుకుంటే సరిపోయింది కాదు నాకు నేను గట్టిగా కొట్టి స్పృద్ధ పడిపోయింది కూడా ఒకసారి రామలక్ష్మి గారు కథ చెప్తూ చెప్తూ గట్టి కొట్టుకోవాలి అంటే బిల్లు నువ్వు ఇలా కొట్టుకుంటే అమ్మాయి వాళ్ళు కొట్టుకుంటాడు అని కొట్టుకుంటు పడిపోయాను నేను అంతా గట్టి కొట్టుకున్నా కొట్టించాం కదా అట్లా థ్యాంక్ యూ అండ్ రత్నవల్లి గారు చెప్పాను కదా నేను టాప్ కెమెరామెన్ కావాలి సూపర్ అని సో యాక్చువల్లీ ఐ లర్ండ్ అ లార్ట్ బ్రదర్ ఫస్ట్ బికాస్ యాజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కానీ స్టార్ట్ చేసి యాక్చువల్లీ డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ చేయలేదు నేను ఇక్కడ రైట్ కన్నా చేశాను అంటే గారు చేసినా కూడా రైటర్గా ఉండేవాడిని కానీ చూసేవాడిని కానీ గారు నాకే పని చెప్పేవారు కాదు సో వాట్ ఎవర్ ఐ లెర్న్ ఫ్రమ్ గారు ఓన్లీ సో థ్యాంక్స్ టు ఐ ఆల్వేస్ నా సినిమా గురువు వినయన చెప్తాను బికాస్ నేనైతే నేర్చుకున్నాను తన నుంచి నేర్చుకున్నాను ఏమన్నా నేర్పున తనే నేర్పారు తనే సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ లావ్ వినయ్ గారు అండ్ అండ్ తర్వాత చెప్పాలంటే సినిమాకి సంబంధించి నా గురువు రత్నల్ గారే అండ్ బిగినింగ్ ఐ ఏ నేను కూర్చుని మా శివగడ ఉన్నాడు కెమెరామెన్ శివ మన శివ ఉన్నాడా వచ్చాడా శివ అసంటర్ చేశాడు కదా చివరిని పట్టుకుని షార్ట్ డివిజన్ రాసేసుకున్నా ప్రతి సీన్కి ఇంత బుక్ ఉంటుంది ఇంకా ఉంటుంది షార్ట్ డివిజన్ సో అవి కొన్ని సాధ్యమే కొన్ని సాధ్యం కానీ ఉండేవి సో సెటిల్గా వెళ్ళినప్పుడు ఆ ప్రాబ్లం ఎదురయ్యేది తనతో సో ఆ విషయంలో తను సపోర్ట్ చేసేవాడు నో నో ఇది కాదు ఇది రాదు రాదు డెఫినెట్గా ఈ కాంబినేషన్ రాదు ఇలా చేయొచ్చు అని సడన్గా వన్ వీక్ తర్వాత ఆయన వదిలేసి వెళ్ళిపోయారు వేరే సినిమాకి నేను దేవా ఓ రెండు రోజులు షూట్ చేయాల్సి వచ్చింది ఎంత టెన్షన్ పడ్డామంటే గుర్తుందా ఫ్రూట్స్ ఇచ్చే సీన్ దేవా అంటాడు సార్ ఇంత పాయింట్ ఆఫ్ సార్ ఇంకా పోను అంటాడు అరే అంటే అంత పాయింట్ ఒకసారి ఇంకపోయింట్ అంటాడు ఏంటి ఇక్కడ నుంచి ఇక్కడ కెమెరా కదపడానికి నేను ఒకసారి బేసిక్స్ ఆలోచించుకున్నాను ఈ సినిమా ఏంటి ఏదో కొంచెం కొత్తగా మ్యాథమెటిక్స్ ఉన్నాం కదా ఉన్న నాలుగు లెన్సులు దీనికోసం ఎందుకు టెన్షన్ పెడుతున్నావు ఓకే దీస్ ఆర్ ఓన్లీ యాక్సిస్ ఇంతమించే ఉంటుంది అరే నువ్వు అలా ఉంటుంది పక్కన పెట్టు కెమెరా కూడా పెట్టు తీ కెమెరా పెట్టు అని దెన్ ఐ షార్టెడ్ ద డైరెక్షన్ యాక్చువల్ డైరెక్షన్ అక్కడ స్టార్ట్ అయింది నాది థ్యాంక్ యూ సో మచ్ బ్రదర్ ఫర్ యూ లవ్ అండ్ దేవా అప్పుడు దేవా కూడా చాలా సపోర్ట్ చేశాడు ఆర్టిస్ట్ పొజిషన్ ఇవ్వడం కానీ అది కానీ థ్యాంక్ యూ దేవా ఉన్నాడలేడు ఇక్కడ అండ్ తర్వాత కొంత క్లాష్ తను విజయ్ చేశాడు విజయ్ అక్కడ చేశాడు విజయ్ థ్యాంక్స్ ఫర్ యువర్ సపోర్ట్ చాలా చాలా సపోర్ట్ చేసావు ఆ టైంలో థ్యాంక్ యూ సో మచ్ అండ్ శంకర్ మాస్టర్ నాకు తెలుసు చాలా జోకులు ఉండే నా మీద ఆ జోకులు ఏంటి ఒకసారి చెప్పొచ్చు కదా నేను ఏదో ప్రియరాగం చేసినప్పుడు మాట్లాడితే ఒక కోసం కొబ్బరికాలు తీసుకొచ్చేవాడిని ఈతో చేద్దాం అది వీళ్ళు నవ్వు వీళ్ళిద్దరు నవ్వుకునేవారు బాగా లేదా రింగ్లు పట్టుకొచ్చేవాడిని సో ప్రతిదీ రకరకాల మాంటేజ్ తీసేయాలని చెప్పి ఇంకా చాలా మాంటేజ్ ఒక ఒక సిక్స్టీ సెవెంటీ హండ్రెడ్ మాంటేజ్స్ ఉంటాయి బామా ఒక హండ్రెడ్ మాంటేజ్ ఉంటాయేమో తీస్తూనే ఉండేవాళ్ళం అన్నీ వీళ్ళిద్దరు నవ్వుకుంటుండేవారు బాగా నన్ను ఏడ్పిస్తుండేవారు సీరియస్ కదా వీళ్ళు ఇద్దరు అండి శంకర్ సీరియస్ కదా నన్ను ర్యాగింగ్ చేసేవారు గుర్తుంది నాకు నిక్కి థ్యాంక్ యూ నిక్కీ థ్యాంక్ యూ లాస్ట్ స్టెప్ మూమెంట్కి కోసం ఇంకో విచిత్ర విషయం చెప్పాలి సో రాజుగారి నాకు గొడవ ఇంకో గొడవ అయింది ఎందుకంటే నాకు కంపల్సరీ ఆ మాంటేజ్ చెప్పాను కదా మాంటేజ్ తీయాలి పైన వాటర్ పడుతుందా మీరు డాన్స్ వేస్తుంది కింద వాటర్ పడుతుంటే కింద హీరో పడ్డాడు ఆ మాంటేన్స్ లేకుండా సినిమా రిలీజ్ చేస్తాం అని అడిగితే నో నో చాలా ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నావు నెంబర్ ఆఫ్ డేస్ కొత్త సినిమా కింద చేసాం లేదని ఆయన ఆయన మీరు మీరు ఇద్దరం తిట్టుకున్నాం తిట్టుకున్నాం ఒక రేంజ్కి వెళ్ళిపోయింది మీరు దగ్గర నుంచి నువ్వుకి వెళ్ళిపోయాను నేను కోపం వచ్చేసి ఏంటైతే ఏంటి ప్రచేశం అయితే ఏంటి అలా వెళ్ళిపోయాను అంటే నేను ఇవ్వను అదే ఇద్దరు కేకలేసుకుంటున్నాం అది సడన్గా కాల్పెట్టేసుకున్నా ఇప్పుడే కదా నువ్వు నువ్వు నరిచి కాల్పెట్టినట్టే సార్ ఒక్క షూట్ ఒక్కరోజు షూట్ ఇవ్వండి సార్ ఆ మాంట్ మిస్ అయిపోతున్నాను నేను అలాగే నిక్కి ఒక మా ఒక స్టెప్ చెప్పాడు చాలా బాగుంది అది విల్ డూ సంథింగ్ సార్ ఇంకా నవ్వేసుకుని సరే చేసుకో అరే ఇట్ వన్ డే సో దట్ వన్ డే ఆ మూమెంట్ అంత సెన్సేషన్ అయింది నిక్కితో సో సమ్టైమ్స్ ఏమంటానంటే మీరు అందరూ అనుకుంటారు ఒక డైరెక్టర్ అంటే చాలా పొగరుగాను చాలా పొగరుగాను లేదంటే వాడు చాలా అసలు చెప్పింది వినంట నేను సినిమా బిని కొత్త ఆలోచించినవాడిని నా వెనకాల అన్నీ వినేవాడిని మండత్నం రోజు షూటింగ్ క్యాన్సిల్ చేశానంట మనం కూడా క్యాన్సిల్ చేయాలి క్రిస్టియన్స్ గారు క్రిస్టియన్స్ గారు నలభై తొమ్మిది టీక్ చెప్పండి మనం ఫిఫ్టీ టేక్స్ చేయాలి సో వెనకలా చూసేవాడిని వెనక్కి తిరుగుతాయి ఈ షాట్ వచ్చిన వాడిని ఒక మన్నత్తం కనిపించారు ఇక కృష్ణవన్సి గారు సో ఐ ఫీల్ లైక్ ఒక్కొక్క అంటే కథల కథలు ఇంటుండేవాళ్ళం కదా ఇంకో రామ్ గోపర్మ అసలు ఫోన్ చేయడంట ఆర్టిస్ట్ ఇలా బుక్ చదువుకుంటాడంట ఎస్ అంటాడంట మనం కూడా అలా చేయాలి సో ఇవన్నీ రిపీట్ అవుతుండేది ఎందుకు చెప్తున్నాను ఇది మిస్ అయిపోయాను ఎందుకు చెప్తానంటే డైరెక్టర్స్ అందరికీని సార్ చాలా కాంప్రమైజ్లు ఉంటాయి నేను రాజుగారి కాళ్ళు కనీసం మూడు సార్లు పట్టుకుని ఉంటా సినిమా మొత్తం మీద అంటే అంత జాగ్రత్త కూర్చున్నారా మీరు అంటే అంతే సో మీరు అందరూ ఏముంటారంటే చాలా పొగరుగా సుకుమార్ అంటే ఏం అవడం మాట లేదు నేను చాలా కాంప్రమైజ్ అవుతాను కేవలం ప్రోట్ కోసం ప్రోట్ నాకు రావడం కోసం కాంప్రమైజ్ అవుతాను నా ప్రోట్ రావడం కోసం కోపంగా బిహేవ్ చేస్తాను ఇది కేవలం సినిమా కోసం మాత్రమే ఒకసారి నిజంగా కూడా కోపం రావచ్చు దాన్ని సర్దుకుంటాను సో అంటే డైరెక్టర్స్ అందరూ వచ్చే అసేటర్లు అందరూ అందరికీ ఒక సందేశం ఏంటంటే పైకి మీ అందరూ అలా కనిపించవచ్చు కానీ చాలా కాంప్రమైజ్లు ఉంటాయి చాలా కష్టపడి ఉంటాం చాలా బాధపడి ఉంటాం చాలా తిట్లు ఉంటాం చాలా ఇన్ఫీరియర్గా బతుకుంటాం సామాన్య మానవులు లాగా మీరు చూడరు ఒక కూలివా అంటే అఫ్కోర్స్ అలా మాట్లాడకూడదు అట్లా అందరూ బిహేవ్ చేస్తుంటాం సో అది బట్టి గుర్తుంచుకోండి మీరు పైకి చూసి మీరు మనం మోసపోకండి అని చెప్తున్నాను చెప్పండి బా అరే వేణు థ్యాంక్ యూ రా థ్యాంక్ యూ సో మచ్ ఈ డైరెక్ట్గా వచ్చిన అశ్వినేటర్ వస్తాను నువ్వు నువ్వు నేను లేకపోతే నువ్వు చేయలేమన్నా వీడు అంతే వేణుగాడు అలాగే భాస్కర్ భాస్కర్ కూడా అక్కడ ఉంటే నువ్వు వచ్చేసారా నీ భాస్కర్ రమ్మని సో ఇట్స్ లైక్ వెరీ బిగ్ టీమ్ ప్రతినిధి సురేష్ పెద్ద ప్రసాద్ అందరూ నా అస్టినేటర్లు అందరూ పేరు పేరున ఎవరైనా మర్చిపోతే అందరూ డైరెక్టర్లు అయ్యారు వాసు అరే వాసు ఏడి జోష్ వాసుగాడు అప్పుడప్పుడు హాయ్ చెప్పరా వస్తావా పైకి రావు కదరా పర్లేదురా సో వాసుగాడు వాసుగాడు ఏంటంటే మా ఇద్దరు గొడవలు అయితే మధ్యలో అనమాట రాజుగారు అలా కాదండి వాడికి ఏదో అడ్జస్ట్ చేయడు మధ్యలో మీడియేటర్గా సో ఇట్స్ లైక్ సో అంటే అందరినీ చూస్తుంటే అందరూ డైరెక్టర్ అయ్యారు చాలా హ్యాపీగా ఉంది చాలా ఆనందంగా ఉంది అరే అలా ఎక్కలేవురా ఎప్పుడు సో వాసు హత్యసానా రా నువ్వురా ఎందుకంటే ఈయన జడ్జి అప్పుడు కథ చెప్తున్నప్పుడు ఏంటి వేమ నేను కథ రాస్తుంటే ఈయన ప్రతిస్థితి నువ్వు బాగుందా లేదని చెప్పేవాడు వీలుంటేనే కూర్చొని రాశాం రవి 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 ఉన్నాడా వేణు అంటే టీం అందరూ వస్తే బెటర్ ఒకసారి నా మీద వేణి వేణు సురేష్ ఎవరెవరు వచ్చారు వేమా రవి సో పేరు పేరున చెప్పాలంటే అక్కడ మిస్ అయిపోతే అభినయం థ్యాంక్ యూ సో మచ్ నువ్వు డాన్స్ చేసే వరకు నేను నమ్మలేదు నాకు తెలుసు నువ్వు కోపం చూసే ముందు నన్ను కదా ఇప్పుడే కోపం ఉంది నీకు నేను వేరే పెద్ద హీరోయిని ఊహించుకున్నా రాజుగారి అమ్మాయికి బిజినెస్ క్లాస్ టికెట్ వేయాలని చెప్పి ఆప్ చేశారు అమ్మాయిని ఆ తెలుసులేండి మాకు సీరియస్గా డాలి ఒక పెద్ద నేను ఒక పెద్ద హీరోయిన్ ఊహించుకున్నా ఉంచుకుంటే ఆయన బిజినెస్ క్లాస్ టికెట్ కోసం అమ్మాయిని కాస్ట్ చేశారు కానీ అంతకన్నా పుష్పక విమానంలో ఈ అమ్మాయి వచ్చింది షీఈ్ సో బ్యూటిఫుల్ వచ్చాక ఒక మూమెంట్గా నాకు అర్థమైంది కళ్ళు తిరిగిపోయి నాకు కావాల్సింది టాలెంట్ అని ఎంత అద్భుతం చేసింది ఇప్పుడు నువ్వు డాన్స్ చేస్తుంటే అని ఎంత పచ్చిపోతున్నావు బన్నీ గారు యూన్ దాట్ సో ఇప్పటికి కూడా అదే క్రేజ్ ఉంది ఎంత అద్భుతం చేసావంటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సార్ అరవింద్ సార్ మీరు నేను చెప్తున్నా కదా ఎవరిని నాకు దీని మీద తెలిసేది కాదు లెక్చర్గా చేసి వచ్చాను నాకు రెండు వేల మంది స్టూడెంట్స్ ఎగ్జాగ్రేషన్ మేబీ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవ్వటారు ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటారా బుచ్చి ఉంటారా కాలేజ్లో మన కాలేజీలో ఈజీగా ఉంటారు లాంగ్ టర్మ్లో అందరూ పొద్దున్నే లేస్తే నాకు నిలబడితే వస్తే అందరు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఇక్కడ నేను వస్తే సూట్ కేసు పోయాలి అందరూ గుడ్ మార్నింగ్ చెప్పాలి సో అయినా సరే ఆ లెక్చర్ బుద్ధి పోల ఒకసారి నేను సెట్లో కూర్చున్నాను షూటింగ్ చేస్తున్నాను అరుణ్ గారు వచ్చారు ఆయన ఎంత విధిస్తుంటారు వచ్చారు నాకు నేను రివైజ్ అవ్వాలా అతనికి ఎలా గోపుతున్నారు ఏ కాల్తీ కాల్తీ అని అంటే నేను కాల్తీ మీద కాల్ అనమాట అరవింద్ గారు ఎదుర్కొంటా సార్ ఐఎమ్ వెరీ సారీ ఫర్ దట్ అంటే ఆ తర్వాత బండి మాట్లాడుతూ ఉంటాడు అప్పుడు గ్రావిటీ అంటే బాధ ఉపయోగిస్తుంటాడు మీ గ్రావిటీ అంటే తర్వాత తెలిసింది అవును సార్ అవును కా అది కాదు కానీ సార్ కొంచెం అలాంటివే సారీ సార్ రత్నగారు అనేవారు నన్ను అవి కొంచెం ఆ విషయాలు కూడా బ్రదర్ హెల్ప్ చేశారు అంటే చాలా విషయాలు ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు వాళ్ళకి ఇలా బిహేచ్ఛర్ అది థ్యాంక్ యూ సో మచ్ లవ్ లవ్యూ బ్రదర్ అండ్ ఇంకెవరు అరే హర్షిత బాగా ఆడుకున్నాడు కదా మన ఇద్దరం ఎక్కడికి వెళ్ళా కలిసి వాళ్ళం నా నా పక్కనే ఉండేది ఎక్కడ మనం తిరుపతి వెళ్ళామంతా కలిసి వెళ్ళేవాళ్ళం నడిపించా నిన్ను కూడా ఆశీష్ కాండి అయితే నేను మోసను కూడా ఎత్తుకుని మోసా వాడి బండగా వెళ్ళిపోతుంటే సో అండ్ బబులు థ్యాంక్ యూ బబులు చిత్రం సీను లాస్ట్ మినిట్లో వచ్చేసావు అండ్ ఎవరైనా మిస్ అయిపోయినా పేరు పేరున చెప్పాలి ఇప్పుడు ఏదో మాట్లాడుకుని కూడా చాలా మిస్ అయిపోయాను నేను అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరూ కూడా మా టీం అందరూ రేవు బాబు థ్యాంక్స్ ఈ పదివేలతోనే నేను స్టార్ట్ చేస్తా కథ స్టార్ట్ చేయడం వీడికి ఉన్న పదివేలే ఉంది బ్యాంకులో నీకేం కావాలని చెప్పి ఆ టెన్ థౌసండ్ క్యాష్ తీసుకొచ్చి ఇచ్చేసాడు మాకు అంతే ఆడ సంపాదించిన టెన్ థౌసండే ఆ టైంలో టెన్ థౌసండ్ ఇట్స్ వెరీ బిగ్ మ్యాటర్ అండ్ హరిప్రసాద్ అన్నయ్య వేలింట్లోనే మాకు రూమ్ లేదు కాబట్టి తనే ఫుడ్డు అన్నీ రూమ్లో కూర్చోబెట్టి మా ఇద్దరిని అరే ఇది కాదు రాజు కాదురా అని చెప్పి లైక్ ప్రతి సీను జడ్జ్ చేస్తూ ఇలా చేయాలి అలా చేయాలని తన సినిమాను చాలా ఎక్కువ ఉండేది మాకన్నా చాలి ప్రతి సినిమా చూసేవాడు తను థ్యాంక్ యూ సో మచ్ అనే అండ్ వాస్తుగా వీడికి వీడికి చెప్పే ఫస్ట్ తర్వాత కథ చెప్తే రాజుగారు నీకు సురేందర్కి చెప్పినట్టుగా సూర్యు అందరికీ ఒక్కెన్సన్ చెప్పేస్తా మీకు బోర్ కొడతామో రాజుగారు చెప్పాను రాజుగారు కొంచెం ఈడేదో కొంచెం బ్రోకర్లో ఉన్నాడు అని కాదు కానీ ఈ చెప్తున్నాడు బాగుంది సుఖం అద్దరిపోయింది కానీ ఈ కథ చాలా క్రిటికల్గా ఉంది నేను ఆలోచించుకుంటా అన్నారు నేను ఒకసారి ఆలోచించుకున్నాను సో మార్నింగ్ వీళ్ళిద్దరికే చెప్పాను వీళ్ళకి సూర్యకి మన మీరం చెప్పాను అప్పుడు సో వీళ్ళు సపోర్ట్ చేశారు ఆ విధంగా అంటే అప్పుడు రాజుగారు వచ్చి వీళ్ళు అడిగారు ఎలా ఉంది అంటే బాగుంది సార్ అంటే అంటే అఫ్కోర్స్ ఇండియట్ డేషన్ అనుకోండి సో థ్యాంక్ యూ నేను ఎప్పుడు సరిగా బాగా మాట్లాడుతున్నా అందులో తెలియదు కానీ ఫినిష్ చేస్తాను అండ్ ఇంకెవరైనా మిస్ చేసానా ఎవరైనా మిస్ చేశానేమో అవునండి అని అండ్ మధు గారు ముఖ్యంగా మధు గారు మధు గారికి చెప్పాలి అలాగే మాతాడు వెంటేష్ గారు రాలేదు మాతా గంటేష్ గారు అన్నారు ఒక మాట అరే నువ్వు కొత్త డైరెక్టర్ కొందరు అనిపించట్లా పాత లాగా ఏ క్లోజప్ కాల్ అదే క్లోజప్ తీస్తున్నావు అన్నారు ఆ మాట ఎందుకు తెలుసు సార్ ఇప్పుడు నేను అలా గీట్లో అయిపోయిందాన్ని ఎందుకంటే అప్పుడు ఫిల్మ్ కాబట్టి ఈ క్లోజ్ అప్ అండి ఈ క్లోజప్ తీసేవాళ్ళం ఇప్పుడు డీజిల్ కాబట్టి రోల్ చేస్తూనే ఉన్నావు అప్పటికి ఎక్కువ రోల్ చేసామని కానీ ఆయన నువ్వు కట్టగా తీసావు ఇది ఈ క్లోజప్ నీ క్లోజప్ తీసావని ఎప్పుడు క్లోజప్ పెడతాం అనుకున్నా ఆయన మాట గుర్తొస్తుంది ఈసారి కూడా సిన్సియర్గా మనం ఇలాగే తీద్దాం ఎక్కువ వేస్ట్ చేయకుండా అనుకుంటాను కానీ ఏదో తీసేస్తుంటాం రంగ చెప్పాలంటే అదే చాలా డిసిప్లిన్గా చేసిన సినిమా ఆర్య అండ్ థ్యాంక్స్ వెంకటేష్ గారు ఆయన చాలా సపోర్ట్ చేశారు ఎందుకు అంటే అంటే సినిమా చూసి రాజుగారు అది ఎలా ఉంది అంటే నా ఒక వన్ వీక్ ఎడిట్ చూసి నువ్వు మర్చిపోయి సినిమా సూపర్ హిట్ ఈ కొరను చాలా అని చెప్పి చాలా ధైర్యం చెప్పారు గారు కొంచెం డౌటంగా ప్రొడ్యూసర్గా తెలుసుకోవాలంటారు కదా తెలిసినప్పుడు థ్యాంక్ యూ సార్ వెంకటేష్ గారు లవ్ యూ సో మచ్ అండ్ చిరంజీవి గారు ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే అరవింద్ గారు పంపించారు చిన్నజారు టెస్ట్ కోసం కథ చెప్పడానికి నేను అర్థం ముందు ఒక నెలలు ప్రాక్టీస్ చేశాను కథ చెప్పడానికి ఎందుకంటే చిరంజీవి గారు అంటే అక్కడ చిరంజీవి గారిని చూస్తున్నాను అంటే మా ఊళ్ళో పెద్ద కథ కథగా చెప్పున్నారు చిరంజీవి గారు దగ్గరికి వెళ్తాడంట మాట్లాడాడంట అని ఆ టైంలో సో వెళ్తే ఆయన అరవింద్ గారు చెప్పారు నువ్వు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చెప్పాలి కదా ఆయనకు అంత టైం లేదు అన్నారు సేమ్ అందరిలాగే నేను కూడా వెళ్ళి సార్ అరుణ్ గారు చెప్పారు మీకు ట్వంటీ హాఫ్ ట్వంటీ మినిట్స్ అలా చెప్పమన్నారు కానీ కథ చెప్తుంటాను మీరు ఇక్కడ ఆపేయండి అన్నాను ఈ టెక్నిక్ ఎవరో చెప్పారు నాకు అప్పట్లో గుర్తులేదు సో నేను కథ చెప్పడం మొదలు పెడితే ఆయన చాలా ఎంజాయ్ చేశారు త్రీ అవర్స్ చెప్పాను కదా ఆయనకి త్రీ అవర్స్ చెప్పాను ఆయన ఎంత నేను ఎంత షాక్ అయ్యానంటే మెగాస్టార్ మీరు ఊహించారు ఆయన కథ చెప్పడం కోసం నెల్లాలు అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తుంటాను ఎగ్జాగరేషన్ లేదు అంతకని ఎక్కువ చేస్తుంటాను ఆయన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆయన కళ్ళు చూసి చెప్పాను అని చెప్పి నేను నా అద్దం చూసుకుంటా నన్ను ఊహించుకుంటున్నాను ఆయన ఫేస్లో ఎప్పుడు చూడలే నేను చూడకుండా చెప్పేశాను నేను తర్వాత మీరు ఇలా అంటుంటే టీ గ్లాస్ వెళ్ళిపోతాను టీ క్లాస్ పక్కన పెట్టేవారు ఇప్పుడే గుర్తు ఒక ఎలిఫెంట్ బొమ్మ ఉండేది అక్కడ ఇలాంటి పడిపోతే నేను పట్టుకున్నారు సో ఇట్లా అప్పుడు అరవింద్ అరవింద్ సార్ అరవింద్ సార్ ఫోన్ చేశారు ఫోన్ చేసి అరవింద్ చాలా బాగా చెప్పంటే అటు నుంచి ఆ వాయిస్ అని పెడగా నాకు అర్థమవుతుంది అంటారా అనేది వచ్చినట్టుంది వాయిస్ సార్ మీరు బికాజ్ నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఏ సినిమాగా గెస్టేటర్గా చేయలేదు పెద్దగా సో ఆ డెఫినెట్గా డౌట్ ఉంటుంది ఇక్కడి నుంచి ఆ మాట అన్నారు ఈ సినిమా కెమెరా పాతి తీసిన హిట్ టీ అన్నారు అన్నది థ్యాంక్ యూ సార్ చిన్నంజీ అండ్ పేరు పేరున ఏమైనా మర్చిపోయినా అనుకోవద్దు ఇంకో సందర్భం ఎప్పుడో వస్తే కనుక డెఫినెట్గా మాట్లాడతాను లవ్ యూ లవ్ యూ సో మచ్ అను మెహతా యా అసలు శిరీష్ గారు లక్ష్మి గారు సో ఫస్ట్ డాలి సపోర్ట్ చేసే శిరీష్ గారు ఈ విషయం మర్చిపోకూడదు అది సరే లక్ష్మణ్ గారు ఇద్దరు సో ఎప్పుడు ఇద్దరు కనిపిస్తుంటారు మమ్మల్ని ఎప్పుడు రాజ్గారి బికాజ్ రాజ్గారి స్క్రిప్ట్ సైడ్ అడ్మినిస్ట్రేషన్ ప్రొడక్షన్ అని చూసుకుని ఉంటే మమ్మల్ని అందరినీ ప్యాంపర్ చేసేవారు శిరీష్ గారు లక్ష్మణ్ గారు మా ఇద్దరు మా ప్యాంపర్ చేసేవారు మాకు కావాల్సిన అది తింటావా ఇది తింటావా ఇచ్చేసుకుంటావా అవుతావా అని థ్యాంక్ యూ సో మచ్ శిరీష్ గారు అండ్ లక్ష్మణ్ గారు అండ్ లవ్ యూ ఆల్ అంటే ఇంకా నిన్నే మొన్న జరిగినట్టుంది ఇదంతా ఇంకా నేను అసలు మీరు నమ్మరు అందరికీ ఎలా ఉంటుందేమో నవస్టే కూడా లేదు నిన్న జరిగినట్టే ఉంది ప్రతి విషయం నాకు గుర్తుంది ఈ సినిమా సంబంధించి అన్ని థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఈ సినిమా గురించి మాట్లాడడం మొదలు పెడితే వెళ్తూనే ఉంటుంది అందరందరికీ పేరు పేరైన థ్యాంక్స్ ఇక్కడ ఈ నేను ఇలా నిలబడ్డానంటే డెఫినెట్గా మీ అందరి సపోర్ట్ అండ్ మీ ఆశీస్సులు అనే మాట ఇప్పుడు మా వాడలేదు కానీ మొట్టమొదటిసారి వాడుతున్నా డెఫినెట్గా మీ ఆశీస్సులు మీ బ్లెస్సింగ్స్ మీ విషెస్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ